హాయ్ ఫ్రెండ్స్, తోటకూర ఫ్రై అండి. చూసారు ఎంతో కలర్ఫుల్గా ఉందో. ఆకుకూర తినాలంటున్నారు కాబట్టి దాన్ని వండుకునే విధానం చూపిస్తాను చూడండి. టైఫాయిడ్ వచ్చిన వాళ్ళు కూడా తినొచ్చు నేను చేసే వంట. ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు వేసుకుంటున్నాం. చూసారా, టేస్ట్ కోసం మనం ఇందులో పప్పులు కూడా ఎక్కువ వేసుకున్నాం. బలం అండి, పప్పులు కూడా వేసుకున్నాం. టేస్ట్ కోసం వేసుకున్నాం, అవి తిన్నా బలం. ఎక్కువ ఏం బయట ఏం వేయట్లేదు. చూసారా, కర్రీ ఎనిమిరగా వేసాం, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం. వేగినాక చూడండి, మనము తోటకూర సన్నగా తరిగి ఓ బకెట్లో రెండు మూడు సార్లు కడిగాం. బకెట్ కూడా వాడేది కాదండి. నేను ఇంట్లో గోంగూర ఆకుకూరలు, ఎందుకంటే చిన్న చిన్న అట్లా కడిగితే ఇసుక పోదు. ఇప్పుడు వచ్చేది కూడా ఆకుకూర ఇసుక బురద ఎక్కువ ఉంటుంది. కరివేపాకు కూడా వేసుకుంటున్నాం. అవి వేసుకొని కడిగి నాకు వడగట్టుకొని ఒక దీంట్లో వడగట్టానండి. ఆ ఆకుకూర కూడా అయినా వాటర్ ఉంటుంది చూడండి, పై పైన తీసేస్తున్నాను, లోపల వాటర్ ఉంటుంది కాబట్టి వేసేసామండి. దాంట్లో వాటర్ ఉంది, పక్కకు పెట్టేసుకోవచ్చు అనమాట. అంత ఆకు ఎక్కువ ఉన్నది కదా, పెద్ద కట్ట అండి అది. విడిగా అయితే రెండు కట్టలతో సమానం ఆ కట్ట. అయినా పెట్టేసినాక గరిటతో, ఎందుకంటే మనం పెట్టంగానే సగం వడిలిపోద్ది అడుగుదంతా, అందుకని గరిటతో మనం చూసారా వాటర్ ఎంత వచ్చిందో. నేను మాట్లాడుతూనే చెప్తున్నాను చూడండి. ఆ గరిటతో అటు ఇటు తిప్పితే మగ్గిపోద్దండి, సగం మగ్గిద్ది, మిగతా తిరిగితే మగ్గిపోద్ది. మగ్గినప్పుడు వాటర్ వస్తుందండి, చాలా వాటర్ వస్తుంది. దాంతోపాటు మనం ఉప్పు వేసినా ఇంకెక్కువ వాటర్ వచ్చింది. ఆ వాటరు పసుపు వచ్చినప్పుడు ఆ వాటర్ ఐలోనే పెట్టి మనం మగ్గ పెట్టుకున్నాం అనుకుంటే తొందరగా కూర అయ్యిద్ది. ప్లస్ ముద్ద అవ్వదు మీకు. దీంట్లో చిట్కా అదే, మీకు ఎవరైనా తోటకూర వండుతుంటే ముద్ద అయిపోయింది ముద్ద అయిపోయింది అంటారు. చూడండి, ఇది ఇప్పుడు వాటర్ వచ్చేసింది. ఉప్పు వేయడం వలన దాని వాటర్ తోటకూరలో వాటర్ రావడం వలన ఐలో పెడితే తొందరగా అయిపోద్ది అనమాట. అయిపోయినాక తిప్పు చూసారా, ఇప్పుడు లేదు వాటరు. ఐలో పెట్టేసుకున్నా, అది మగ్గిపోయింది కాబట్టి సిమ్లో పెట్టేసుకున్నాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని దానికి ఏమేమి కావాలి అన్నీ వేసి ఆకుకూరలు టేస్ట్లు మారిపోతాయండి. దానికి టేస్ట్గా మనం ఎలా వండుకుని తినాలో అలా తింటేనే బాగుంటుంది. కారము చిన్నులపాయలు వేసుకున్నామండి. చిన్నులపాయలు కారం వేసుకోవచ్చు. నేను అలా పొడి కొడితే వాసన పోద్దని నేను ఎప్పటికప్పుడు అలా వేసుకుంటానండి. అదే టేస్ట్, సీక్రెట్ అదే. ఒక స్పూన్ శనగపప్పు పొడి వేసుకున్నానండి, ఎందుకంటే అన్నం కలవాలి దీంట్లో అని నేను ఒక స్పూన్ వేసుకున్నాను. టేస్ట్ కోసం కూడా వేసుకున్నాను, అది బలమే కదా శనగపప్పు. చూడండి వేసేసుకున్నా, అయిపోయింది. చూసారా, ఐదు నిమిషాలు కూడా పట్టదు. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుంటున్నామండి. ఈ తోటకూర ఇలా వేపుకోవడం వలన టైఫాయిడ్ జ్వరం వచ్చిన వాళ్ళకి కారం లేకుండా ఒక ఎనిమిరిగా వేసుకుని వేపుకొని ఒక గిన్నెలో తీసుకుని తినచ్చు. డాక్టర్లు తోటకూర తినమంటారు, బీరకాయ పొట్లకాయ జ్వరం వచ్చినాక తగ్గినాక తినమంటారు, దానికి బాగా మెడిసిన్ అండి ఇది. కాకపోతే మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది రైస్లో బాగుంటుంది, రోటీలో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. నేను ఇలా వండుకొని చూడండి, ఎందుకంటే మనం ఉడకబెట్టి పిండి పారిపోయలే, డైరెక్ట్గా మనం వండాం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend, please like చేయండి.